ఈస్టర్న్ ఘాట్స్ లేదా తూర్పు కనుమ ప్రపంచంలో అత్యంత పురాతనమైన పర్వతాల్లో ఇది ఒకటి. ఈ పర్వతాలు ఎప్పుడు ఏర్పడినాయని మీకు డీటెయిల్గా చెప్పాలంటే రాక్షస బలులు ఏలిన కాలం, అంటే డైనోసార్స్ ఏలిన కాలంలో ఈ పర్వతాలు ఏర్పడ్డాయి.
తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా వరకు ఈ తూర్పు కనుమలు ఏర్పడ్డాయి.
ప్రాంతం ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలో ఉన్న అడవిక ప్రాంతం రాచనాగు లేదా కింగ్ కోబ్రా ఇక్కడ ఆవాసం ప్రాంతం. ఇంకా అసలు సబ్జెక్ట్లోకి వస్తే కొండరెడ్లు అన్న గిరిజనుల తెగలు ఒకటి ఉందండి. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సాలో కొండరెడ్లు ఉన్నారు. వీళ్ళు ఒక విధంగా చెప్పాలంటే అంతరించిపోతున్న జాతుల్లో ఇది ఒక జాతి అండి, నాగరికత జాతి. ఈ మాట ఎందుకు చెప్పానంటే వీళ్ళ జీన్స్లోని ఆయుర్వేదం, మూలికా వైద్యం అన్నది వీళ్ళ బ్లడ్లో ఉంది. కానీ ఈ రోజుల్లో దీన్ని నేర్చుకునే వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయారండి. అదే కారణం. భాష తెలుగు అయినప్పటికీ అత్యంత పురాతనమైన తెలుగు యాక్సెంట్ అండి. అంటే ఎనిమిది వందల సంవత్సరాల క్రితం తెలుగు ఎలా మాట్లాడారో ఆ విధమైన లాంగ్వేజ్ ఇప్పటికీ మాట్లాడుతున్నారు వాళ్ళు. బైక్ ఆర్ స్కూటర్ వెళ్ళే దారి ఏర్పడితే అత్యవసర సమయంలో వాళ్ళు ప్రాణాలు రక్షించవచ్చు.
మరి కొన్ని సంస్థల వారు ఆర్థిక సహాయంతో వీళ్ళకి రేకు షెడ్ల కింద వేశారు. ఇప్పుడు ఈ గ్రామం ప్రస్తుతం ఈ రకంగా ఉంది. ఇది తానిగూడెం గ్రామం. మన ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలంలోని ఒక అటవీ ప్రాంతంలో, మారుమూల అటవీ ప్రాంతంలో ఉంది. ఈ తానిగూడెం గ్రామంలో పదమూడు కుటుంబాలు నివసిస్తున్నాయి. ఈ పదమూడు కుటుంబాలు అనగా మొత్తం మంది ఒక డెబ్బై మంది జనాభా ఉంటారండి. వీళ్ళందరూ కూడా వీళ్ళ జీవనోపాధి ఏంటంటే ఇక్కడ ఉన్న అడవుల్లో దొరికే తేనె, చింతపండు అవి సేకరించి ఇక్కడ ఉన్న లోకల్ లోకల్లో గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం ఉందండి. ఆలయం వద్ద తీసుకెళ్లి ఈ తేనె, చింతపండు మరియు ఈ దంచుకునే కర్రలు, అదే మనం రుబ్బురోళ్ళు అంటాం కదా, రుబ్బురోళ్ళు రోకల్లో ఈ గట్ట అమ్ముతుంటారు. అలాగే చాట్లు, బుట్టలు కూడా అమ్మి వీళ్ళ జీవనోపాధి కలిగిస్తుంటారు. అలాగే ఈ కొండ ప్రాంతంలో వీరికి కొద్దిగా కొండపోటు చేసుకొని అక్కడ సామలు, పెసలు, కందులు ఇవి పండించి వారు జీవనం సాగిస్తారండి. అలాగే వీళ్ళకి కొద్దిగా కొద్దిగా మేకలు కానీ పశువులు, మేకలు, పశువులు వీళ్ళకి గొడ్లు గట్టా ఉన్నాయండి. వాటిని మేపుకుంటూ జీవనం సాగిస్తారు. మరీ ముఖ్యంగా ఇక్కడ వీరు ఇక్కడే ఉండి జీవనం సాగిస్తారు. కారణం ఏంటంటే వీళ్ళ పూర్వీకుల నుండి కూడా గత దశాబ్ద కాలం నుంచి కూడా దశాబ్దాల కాలం నుంచి కూడా పూర్వీకులు ఇక్కడే నివసించి ఇక్కడే ఉండడం వల్ల వీళ్ళకి అలవాటు అయిపోయి ప్రభుత్వం ఐటీడీఏ వారు పాపం ఎన్ని విధాలుగా వాళ్ళని కింద తీసుకొచ్చి వారికి ఒక కింద ఇల్లు కట్టించి వాళ్ళకి ఒక కల్పిద్దామన్నా వీరు వారికి ఇష్టపడరు. వీరు పెడచెవిన పెడుతున్నారు. కానీ ఇక్కడ వీరు వీరేమనేది మేము ఇక్కడే మాకు అలవాటు అయింది, మేము ఇక్కడే బతుకుతాము అని ఇక్కడే వాళ్ళు జీవనం సాగిస్తున్నారు.
అలాగే సత్యసాయి సంస్థ వారు కూడా గతంలో ఈ ఊరికి తాగడానికి నీళ్లు ముఖ్యంగా అప్పుడు ఏం చేశారంటే ఈ చలమ నీరు కాలువలో పారే చలమ నీరు తీసుకొని చలమ నీరు తాగేవాళ్ళు. దానివల్ల రకరకాల మలేరియా, టైఫాయిడ్ వ్యాధులు వస్తున్నాయి, కామెర్లు వస్తున్నాయి అని చెప్పేసి సంస్థ వారు కొద్దిగా నీరు తవ్వించి దాన్ని కట్టడం జరిగింది. ప్రస్తుతానికైతే ప్రజలు వాళ్ళు ఏ విధానికి అలవాటు పడి కింద రావడానికి, కింద గ్రామాలకి రావడానికి ఇష్టపడట్లేదు. కాబట్టి మీ ఇటువంటి గ్రామాన్ని మీరు కూడా సందర్శించి ఈ ప్రజల్ని చైతన్యవంతం చేసి కింద తీసుకొస్తే మంచిదని కోరుకుంటున్నాను.
సార్, ఇది సీ లెవెల్కి ఎంత హైట్ లో ఉన్నారు సార్ వీళ్ళు?
ఈ సీ లెవెల్ ఆయిల్ అంటే ఉదాహరణగా ఆ దగ్గర దగ్గర సముద్ర మట్టానికి పదిహేను వందలు పదహారు వందలు అడుగులు ఎత్తులో ఉన్నట్టు అంచనా అండి.
అంచనా. ఓకే ఓకే సో ఇక్కడ అంటే ఇక్కడ టెంపుల్ ఒకటి ఉందన్నారు కదా, అది ఏదో సమ్ సెంటిమెంట్ అని చెప్పని అంటున్నారు. ఆ దేవత కళ్ళలోకి వచ్చింది అందుకు రాను రాను అని చెప్పి వీళ్ళు అంటున్నారు.
అవును, అది ఎలాగంటే గతంలో ఐటీడీఏ వారు ఈ గ్రామస్తులతో సమావేశం అయ్యి మీకు ఇక్కడ ఉండడం వల్ల మేము ఏ విధమైన మీకు ఏదన్నా చేయాలన్నా, ఒక కరెంటు సప్లై చేయాలన్నా, ఒక రోడ్డు మార్గం చేయాలన్నా నాకు చాలా అవసరం అవుతున్నాయి, దీనికి చాలా ఆర్థికంగా చాలా భారం అవుతుంది, కాబట్టి మీకు కిందకి వస్తే మీకు నచ్చిన చోట ఆ స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టేస్తామని చెప్పారు.
అది ఎంతవరకు వాస్తవం అంటారు
అయితే వీరు కూడా ముందు ఓకే అన్నారు, కానీ తర్వాత వీళ్ళకి ఏదో స్వప్నం కళ నిద్రలో కలలో వచ్చి తల్లి, ఈ లోకల్లో ఉన్న గుబ్బలమంగ తల్లి కలలోకి వచ్చి మీరు ఎక్కడ నివసించండి, బయటకు వెళ్ళొద్దు, బయటకు వెళ్తే మీరు అన్ని విధాల ఇబ్బందులు పడతారు అని పెద్దలకి కలలో చెప్పారట. ఇంకా ఆ రోజు ఆ విషయాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకుని కిందకి వెళ్తాకి వాళ్ళు ఇష్టపడటం లేదు.
సార్? ఇక్కడ కుటుంబ వ్యవస్థ అంటే ఎలా ఉంటుంది ఇక్కడ?
కుటుంబ వ్యవస్థ అంటే వీళ్ళ విధానం చెప్తారు కదండి. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి చదువు లేదు, ఇక్కడ భౌగోళికంగా ముందు మార్గం లేదు. ఈ ఊరు రావాలంటే మనం ఎంత కాలిబాటన కొండలమ్మట ఎక్కువ ఉంటే రావాలి, ఒక వెహికల్ వచ్చే ఇది లేదు. ఏదేమైనా పిల్లలకు చదువు లేదు. ఇలా డెవలప్మెంట్ ముందు డెవలప్మెంట్ కావాలంటే ముందు ఎవరికైనా చదువు ఉండాలి. ఆ చదువు అనేది లేదు. వీళ్ళ బడికి ఎక్కడికైనా వెళ్ళాలన్నా పదిహేను కిలోమీటర్ల కిందకు వచ్చి చదువుకోవాలి. కాబట్టి వీళ్ళు దాని గురించి దూరం అయ్యి దూరం దూరం అవడం వల్ల చదువుకి పెద్ద ఆసక్తి చూపట్లేదు.
ఓకే, ఇక్కడ స్కూల్ కడితే చదివే అవకాశం ఉందంటారా?
ఇక్కడ స్కూల్ కడితే చదివే అవకాశాలు ఉన్నాయండి. అయితే మరి ఇక్కడ గవర్నమెంట్ ఆ రకంగా ఆలోచన చేసి ఇక్కడ మినీ అంగన్వాడీ ఒకటి ఏర్పాటు చేసింది ప్రస్తుతానికి. ఆ పిల్లల్ని బడి అంటే ఈ విధంగా ఉంటదని నేను చెప్తుంది ఆవిడ. కాబట్టి రాబోయే రోజులు దీన్ని ప్రైమరీ స్కూల్ దాకా తీసుకొచ్చి ఒకటో తరగతి నుండి ఐదవ తరగతి వరకు ఇక్కడ పెడితే పిల్లలకి ఉపయోగపడుతుంది. రేపు మిగతా పిల్లలకు కూడా వచ్చి రాబోయే తరాలకు కూడా ఇది మంచి ఉపయోగకర ఉపయోగకరంగా ఉంటుందండి.
Okay.
And that uh, uh, we have to develop our nation.
So they should at least some understanding type of thing. But uh, I think they have lack of, uh, and I have seen that some of the students have bound in their leg. There is no proper hospitalization. There is no proper education is there. So they should understand that uh, when these people will come down, they will get every facility, proper hospitalization, proper education. The uh, the mother of their children have already spent the half of their life.
Okay.
So they should understand that their children uh, uh, life is uh, still uh, like uh, everyone is five or ten year old only. So they should understand their the future of their children. So I think they should, they, uh, these people should understand the uh, request of government.
Okay. You came from?
I am from Bihar.
Okay. Your education?
Uh, now I am pursuing my bachelor degree from N I T Andhra Pradesh.
Ramesh Tadepalligudem.
Tadepalligudem.
Okay, thank you.
ఇది పై మరి ఇది ఎందుకు మూసారు? మరి తెలియ చెప్పారా సమస్య? మరి అధికారులకి సర్పంచ్ గారు వచ్చారు కదా, కామవరం మరి కొరసరగూడ సర్పంచ్ గారు, అది మీ పంచాయతీ ఆయన కాబట్టి ప్రెసిడెంట్ గారికి తెలియ చెప్పండి.
మరి తాగడానికి నీళ్ళు ఎక్కడేమో మంచినీళ్ళు గోపురా
ఇంకో బోరు పని చేస్తాం.
అండి బొల్లి విశ్వనాథ్ రెడ్డి. ఇప్పుడు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లక్షణాలు బాగా ఎక్కువగా వస్తున్నాయి. ఏలూరు జిల్లా ఏలూరు జిల్లా అండి.
ఏలూరు జిల్లా వస్తుందా? ఓకే
ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు తిరుగుతున్నా సరే అది ఏ క్షణాన్ని ఎప్పుడు వస్తుందో ఏంటి అన్నది కూడా తెలియట్లేదు.
ఓకే.
బాగా తరచుగా వస్తున్నాయండి. కానీ ఏంటంటే దీని మీద తగిన తగిన చర్య తీసేసుకుని గవర్నమెంట్ బాధ్యత వహిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
మీరు దేనికి ప్రెసిడెంట్ అండి? ఏ గ్రామానికి ప్రెసిడెంట్ మీరు?
మాది ఆంధ్రవనం పంచాయతీ. ఇంతకుముందు ఇప్పుడు ఎఫ్ఆర్సి ప్రెసిడెంట్ అండి.
మీరా?
అవును సార్, ఎఫ్ఆర్సి ఇంతకుముందు ఇప్పుడు వీటీడీ అని ఇప్పుడు లేవండి.
ఓకే ఓకే
ఇంతకుముందు వీటీడీఏలు ఉండేవి. V T D A president sir.
okay sir, మీ పేరేంటి సార్?
నా పేరు గంగిరెడ్డి అండి, గురువుల గంగిరెడ్డి.
ఓకే. దీని పంచాయతీ ప్రెసిడెంట్ మీరు?
ఇది వరకు ఉన్నామండి.
అవును sir, Ex president sir.
Ex president. Okay. మీ ఊరు సమస్యలు ఏమైనా ఉన్నాయండి? ఇదే ఊరండి ఇది?
మోతుగూడెం అండి.
మోతుగూడెం. ఓకే ఓకే.
ఊరు సమస్యలు అంటే వాటర్ ప్రాబ్లం అయితే కొంచెం ఉందండి ఊళ్ళో. అది ఇంకో చోట నుంచి ఇక్కడ లెఫ్ట్ పైప్ ద్వారా పంపిస్తున్నారు నీళ్ళు.
ఇస్తున్నారు. ఓకే.
అయితే బోర్లు అయితే పడలేదు, నీళ్ళు పడలేదు. కొంచెం కామవరం నుంచి ఉంటాడు నీళ్ళు
ఓకే. కామవరం నుంచి మీకు ట్యాంకుల ద్వారా వాటర్ వస్తుంది,
పైపు ద్వారా సార్.
పైప్ ద్వారా.
పైప్ ద్వారా వస్తుంది. Okay okay. ఇంకా ఇంకా పారిశుద్ధ నీట్నెస్ కానీ అన్నీ బాగా అన్నీ బాగానే ఉన్నాయండి? శుభ్రాలు కానీ డాక్టర్స్ వస్తున్నారండి?
అయ్యా.
గవర్నమెంట్ డాక్టర్లు ఏమైనా వస్తున్నారా చెకింగ్ కి?
అప్పుడప్పుడు వస్తారండి.
ఏఎన్ఎంలు వస్తుంటారు సార్, ఏఎన్ఎంలు వస్తారు.
అప్పుడప్పుడు వస్తున్నారు. ఆ? వస్తున్నారా? వచ్చి చెక్ చేసుకుంటున్నారా?
కనీసం ఒక రోజు ఒక రోజైనా గ్రామంలో ఇప్పుడు తిరుగుతూనే ఉంటారండి.
తిరుగుతూనే ఉంటున్నారు. Okay okay.
తిరుగుతూ ఉంటారంటే బ్లడ్ స్లైడ్స్ బ్లడ్ తీసుకుంటారు.
ఉమ్,
ఆ బ్లడ్ తీసుకొని మళ్ళీ టెస్టులు చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ మలేరియా ఉంది ఏదని చెప్తారండి.
ఉమ్,
పారాసెటమాల్ దానికి సంబంధించి ట్యాబ్లెట్లు ఇస్తారండి.
ఉమ్. Okay okay okay. ఇప్పుడు ఈ దోమలు రాకుండా మీకు ఏమైనా చిట్కాలు ఏమైనా చెప్పారా?
దోమతెరలు ఇచ్చారు సార్.
దోమతెరలు అయితే ఆల్రెడీ ఇచ్చారండి.
ఓకే. ఆ. అంటే నీటి నిల్వ ఉండకూడదు ట్యా-
అవన్నీ చెప్తారు,
చెప్పారు సార్.
చెప్పారా?
జాగ్రత్తలు చెప్తారు.
Okay okay.
చేస్తున్నాం.
ఇక్కడ మొబైల్ సిగ్నల్స్ ఎలా ఉంటాయండి?
మొబైల్ అంటే
మొబైల్ సర్టిఫికేట్ ఉండదు సార్.
సిగ్నల్స్ ఉండవు, మొబైల్ సిగ్నల్స్ ఉండవు.
అవునండి,
ఓకే. మరి వార్తలు, టీవీ వార్తలు ఏమైనా చూస్తూ ఉంటారు మీరు? రేడియోలు కానీ
తప్పనిసరి చూస్తాం.
చూస్తుంటారు సార్.
చూస్తూ ఉంటారా? ఓకే. ఇక్కడ డిష్లు మాత్రం ఉంటాయి,
డిస్ప్లే
డిష్లు పెడతాం.
డిష్ల ద్వారా పనిచేస్తూ ఉంటారు. Okay. One minute sir. Okay, మీ ఊరు గురించి ఏదైనా డెవలప్మెంట్ గురించి ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
డెవలప్ అంటే ఆల్రెడీ ఉందనుకోండి, ప్రాబ్లం అయితే లేదు.
ఉమ్. ఓకే. హాస్పిటల్స్ ఏమైనా కట్టించారా?
హాస్పిటల్స్ అంటే ఇంకా అది లేదు ఇక్కడ. మా అంతరిక్షం దగ్గర కనుక చేయడం అక్కడికి వెళ్తారండి మనం.
ఉమ్. ఓకే.
లేదంటే బయటికి ప్రైవేట్ చేసుకోవాలనుకుంటే తేడాగా త్వరమాడి వెళ్తాం.
ఉమ్. ఓకే. మీరు హాస్పిటల్స్ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అంటే మీ ఊళ్ళో కానీ ఏదైనా?
ఇప్పుడు మా ఊరినైనా అంతర్యుడు మళ్ళీ అదే అంతర్యుడు వెళ్తామండి.
ఉమ్.
అంతర్యుడు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఇది కొంచెం బాగా సీరియస్గా ఉందనుకోండి, బుట్టాయిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ రాస్తారండి.
ఉమ్. ఉమ్. ఓకే.
బుట్టాయిగూడెం కూడా పది తొమ్మిది వాళ్ళు అక్కడ అవ్వలేదు అనుకోండి, జంగారం మొత్తం వైద్యం చేసి పంపిస్తారు సార్.
ఉమ్. బా.
పేషెంట్ ప్లస్ పేషెంట్తో ఉన్న మనిషి కూడా భోజనం పెడతారు జంగారం అయితే మళ్ళీ పంపిస్తుంటారు సార్.
ఉమ్. ఓకే.
అక్కడ జంగారంలోనూ కూడా ఇవాళ కాదనుకుంటే ఆ ఏలూరు ఇలా ట్రాన్స్ఫర్ చేస్తాం.
ఏలూరు ఇక్కడి నుంచి ఎన్ని కిలోమీటర్లు అండి?
ఏలూరు సార్ జంగారానికి ఇరవై యాభై రెండు కిలోమీటర్లు అండి.
యాభై రెండు కిలోమీటర్లు.
యాభై రెండు ప్లస్ ఇది ఇరవై ఆరు సార్ పందిరివాడడానికి.
బాబోయ్. ఆహా. సో ఇక్కడ కంపల్సరీ హాస్పిటల్ అయితే ఉండాలంటారు.
హాస్పిటల్ అయితే ఇప్పుడు మనకి బుట్టాయిగూడెం ఉంది సార్ ఒక మాదిరిగా
ఓకే. అంటే ఎమర్జెన్సీ హాస్పిటల్ అయితే ఉండాలి ఇక్కడ.
ఉండాలండి.
ఉమ్.